హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel VANAJA CREATIONS. Please వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇవి స్టీల్ టీ కప్స్ అండి. 59 రూపీస్ అండి ఈచ్ వన్. ఇందులో 3 టైప్స్ ఉన్నాయండి. ఒకటి రౌండ్గా ఉంది, ఒకటి స్క్వేర్లో ఉంది, ఇంకొకటి రౌండ్ టైపే, కింద బేస్ అనేది వేరే మోడల్లో ఉందండి. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ, చాలా మందంగా ఉంది. అలాగే టీ కూడా కొంచెం ఎక్కువగా పట్టేలా ఉందండి. వేరే కప్స్ అయితే పగిలిపోయే ఛాన్స్ ఉంది, కానీ ఇవైతే మంచిగా మెయింటైన్ చేయొచ్చు అండి, ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. ఇంకొకటి బేస్ వేరే ఉందని కదా, ఇదండి బేస్ కొంచెం డిఫరెంట్గా ఉంది. మొత్తం 3 టైప్స్ ఉన్నాయండి కప్స్, ఏదైనా 59 రూపీస్. నెక్స్ట్ ఇవి స్టీల్ గ్లాసులు అండి, చిన్నవి టీ తాగేవి 29 రూపీస్ అండి. ఇది 29, ఇది కూడా 29, మోడల్ వేరే అంతే, కానీ క్వాలిటీ అయితే చాలా గట్టిగా ఉంది, మంచిగా ఉందండి క్వాలిటీ. ఇది కూడా 29. నాకు ఇదైతే బాగా నచ్చింది. దీని మూతి అనేది వెడల్పుగా వచ్చింది ఈ కప్, ఈ గ్లాస్ది. 29 రూపీస్ ఇప్పుడు చూపించిన మూడు కూడా. ఇవేమో ఇంకా నూనె పోసుకోవడానికి క్యాన్స్ అండి. 2 లీటర్లే ఉన్నాయి, 1 లీటర్ ఉంది, మంచిగా ఉంది క్వాలిటీ. 2 లీటర్లదేమో 379, 1 లీటర్దేమో 229 ఉందండి. నెక్స్ట్ ఇది పిండి జల్లెడ స్టీల్ది, క్వాలిటీ చాలా బాగుంది. రేటు 149 రూపాయలండి, 149. ఈ ప్లేట్స్ బై 1 గెట్ 1 అండి. ఒకటి తీసుకుంటే హాఫ్ రేట్లో వస్తుంది మనకి. 78 రూపీస్. 78 రూపీస్కి రెండు వస్తాయి. కలర్స్ కూడా ఉన్నాయి, orange, red, green, black, 4 colours ఉన్నాయి. ఇదేమో సింగిల్ ప్లేట్ 49. ఇది 99 రూపీస్ అండి. మా బాబాయ్ ఏం చెప్తున్నాడంటే రెస్టారెంట్లో కబాబ్స్ పెడతారు కదా ఇందులో అన్నాడు. నాకు కూడా అలాగే అనిపించింది. ఇది కూడా మోస్ట్లీ రెస్టారెంట్లో యూజ్ చేస్తున్నారు కదా బ్లాక్ థీమ్ మధ్య. ఇది కూడా 99 రూపీస్. కబాబ్స్, సాస్, మయోనీస్ పెట్టడానికి. ఇదేమో 39 రూపీస్ బౌల్ అండి. చాలా బాగుంది, క్వాలిటీ అయితే మంచిగా ఉందండి. ఇది ఇంకొక మోడల్ 39 రూపీస్. షేప్ అయితే సూపర్ ఉంది, క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ఇది 2 కలర్స్ ఉన్నాయి, క్రీమ్ అండ్ బ్లాక్. ఈ ప్లేట్స్ అయితే మాత్రం మంచి కలర్స్ మోడల్స్లో ఉన్నాయండి. 79 రూపీస్ ఈచ్ వన్. క్వాలిటీ అయితే మంచిగా ఉంది, మస్తు గట్టిగా ఉన్నాయి. ఇది కూడా బై 1 గెట్ 1 అండి. ఒకటి తీసుకుంటే హాఫ్ రేట్లో ఇచ్చేస్తారు మనకి. 150 రూపీస్. ఒకటి తీసుకుంటే 75 పడుతుంది, ఎందుకంటే మస్తు గట్టిగా ఉన్నాయి ఇవి. రెడ్, బ్లాక్, గ్రీన్ 3 కలర్స్ ఉన్నాయి. ఈ బౌల్ కూడా బై 1 గెట్ 1 ఉంది. 58 రూపీస్ రెండింటికి 58, 2 బౌల్స్కి.
ఇవి అరిటాకు మోడల్ షేప్లో ఉండేవి ప్లేట్లు అండి, 99 రూపీస్. ఎందుకంటే అది మంచిగా ఉంది క్వాలిటీ, అందుకే 99. మస్తు గట్టిగా ఉంది, పెద్దగా ఉంది. ఇది అందులో చిన్న సైజు 89. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇదైతే క్వాలిటీ బాగాలేదండి, 49ది. చాలా వెయిట్ తక్కువగా ఉంది, మళ్ళీ క్వాలిటీ అస్సలు బాగాలేదు. ఇది 39ది చిన్నది టిఫిన్ ప్లేట్ మోడల్లో. నెక్స్ట్ సేమ్ 29 రూపీస్కి అరిటాకు మోడల్లో ఉండే బౌల్స్ అండి. ఇది కూడా 29. కొంచెం డిఫరెన్స్ ఉంది ఆ బౌల్కి ఈ బౌల్కి షేప్ అంతే. నెక్స్ట్ మా బాబుకి ఏదో నచ్చిందంటే చూపిస్తున్నాడు. సేమ్ అరిటాకు షేప్లో వచ్చిందంటే ఈ ప్లేట్ 119 రూపీస్ అండి. రూపాయి తక్కువ 120 రూపాయలు ఇది. క్వాలిటీ బాగుంది. నెక్స్ట్ ఇది ఇప్పుడు అందరు యూజ్ చేస్తున్నారు కదా మట్టి పాత్రలు, అది దీని రేట్ 55 రూపీస్ అండి. ఇవి ట్రేలోకి వచ్చేద్దాం. మంచి ఈవినింగ్ స్నాక్స్ పెట్టుకోవడానికి, ఎవరికైనా టీ ఇవ్వడానికి చాలా బాగుంది కదా. ఇది 39 రూపీస్. ఫస్ట్ చూపించింది కూడా 39. ఇది 29 రూపీస్. ఇది 29. మంచి కలర్స్, మోడల్స్, డిజైన్స్, షేప్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా మోడల్స్ వచ్చాయి. నాకు ఇది మస్తు నచ్చిందండి, క్లాసీగా ఉంది కదా చూడ్డానికి. 29 రూపీసే. ఇదైతే చాలా బాగుంది. ఇంకా ఇవి 29 రూపీస్ కప్స్ అండి, కొత్తగా వచ్చాయి. వీటిలో లైన్స్ వచ్చి బేస్ కూడా మంచిగా ఉంది. 3 కలర్సే ఉన్నాయి ఇందులో, ash colour, blue and orange కలరే ఉంది. ఈ ట్రే 120 రూపీస్ అండి, 119. మస్తు వెయిట్ ఉంది, మస్తు కలర్స్ కూడా ఉన్నాయి. అది మా వాడికి మస్తు నచ్చిందట, ఏదో 3D లాగా డిజైన్ వచ్చింది, ఇది చూపి చూపి అన్నాడు. 139. వెయిట్ అయితే ఘోరంగా ఉంది ఇది, దీని వెయిట్. అన్నీ చూస్తే అన్నీ కొనాలనిపిస్తుంది అండి. ట్రేలు ఎందుకు బాగున్నాయి, ట్రేల్ అండ్ కప్స్ అయితే మంచి మోడల్స్ డిజైన్స్లో ఉన్నాయి. ఇది 220 రూపీస్, ఎందుకంటే మస్తు వెయిట్ ఉందండి. ఇది 79, కొంచెం అల్కగా ఉంది. ఇవైతే మస్తు నచ్చినాయి నాకు. Tea cups, glass tea cups ఇవి 22 రూపీస్. లైన్స్ ఏమో లోపల సైడ్ ఉన్నాయండి. ఈ గ్లాస్ 99 అండి పెద్దది. ఇదేమో 49 గ్లాస్ అండి. ఎంత బాగున్నాయో అసలు. 99 ఈ బిగ్ వన్. ఇది దోశ ప్యాన్ అండి, 179 రూపీస్ ఉంది, చిన్నగా ఉంది.
Thank you for watching. Have a great day.